డబ్బు సహాయం చేయమని ఒక భార్యాభర్త రఘురాం దగ్గరికి రావటంతో జానకి తాళాలు ఇవ్వమని పార్వతిని వేడుకుంటూ ఉంటుంది. ఏంటి మీ ఆయన చస్తే చస్తాడు, నాకేంటి నేను తాళాలు ఇవ్వనని పార్వతి అనడంతో వెంటనే శివరాం అక్కడికి వచ్చి పార్వతి చెంప పగలగొడతాడు. మా అన్నయ్య విషయంలో నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడావా, నేను నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని పార్వతి దగ్గర ఉన్న తాళాలు తీసుకొని జానకి చేతికి ఇచ్చేస్తాడు. మీరు వెళ్ళండి వదినా అని చెప్పటంతో ఇక జానకి చాలా సంతోషంగా తాళాలు తీసుకువెళ్ళి వాళ్ళకి కావలసిన డబ్బుని రఘురాం చేతికి తీసి ఇస్తుంది. తర్వాత ఆద్య రామలక్ష్మి చలపతిని కట్టేసి చారుకి ఫోన్ చేసి రమ్మని చెప్పటంతో చారు పరుగులు పెడుతూ అక్కడికి వస్తుంది. ఇప్పుడు మీ నాన్నని వదిలేయాలంటే మేము రాసి ఇచ్చిన ఆస్తి తిరిగి మా పెద్దనాన్న పేరు మీదకి రావాలి, అలాగైతేనే మీ నాన్నని వదిలేస్తామని ఆద్య కండిషన్ పెట్టడంతో చారు చేసేదేమీ లేక, ఇదిగో ఆద్య నువ్వు అడిగిన ఆస్తి పేపర్లు ఇదిగో మొత్తం పెద్దనాన్న పేరు మీదనే రాసేశాను, ఇదిగో తీసేసుకో, మా నాన్నని వదిలిపెట్టండి అని ఆస్తి డాక్యుమెంట్స్ని ఆద్య చేతిలో పెట్టేస్తుంది. వెంటనే ఆద్య రామలక్ష్మి చారు చేతుల్ని కట్టేస్తూ ఉంటాడు. అదేంటి నేను మీకు కావలసిన ఆస్తి డాక్యుమెంట్లని ఇచ్చేశాను కదా, మరి నా చేతులు కడుతున్నారేంటి, మా నాన్నని వదిలేయండి, నన్ను వదిలేయండి అని చారు వేడుకుంటూ ఉంటుంది. ఏంటే నిన్ను వదిలేసేది, ఈరోజు నువ్వు చేసిన కుట్రలు మొత్తం మా నాన్న ముందు పెట్టేస్తాము అని వెంటనే రామలక్ష్మి రఘురామ్కి ఫోన్ చేస్తుంది. నాన్న ఆ రోజు ఆద్యని కిడ్నాప్ చేసింది, నన్ను చంపాలని చూసింది ఎవరో కనిపెట్టి వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని అన్నారు కదా, వాళ్ళెవరో తెలిసింది నాన్న, ఇప్పుడే మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాను అని రామలక్ష్మి అనడంతో తీసుకురమ్మా రామలక్ష్మి వాళ్ళ పని చెప్దాము అని రఘురామ్ ఇక కోపంతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే చారునే అన్న విషయం రామలక్ష్మి చెప్పకుండా వాళ్ళని నీ ముందుకు తీసుకువస్తున్నా అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆద్య చలపతిని రామలక్ష్మి చారుని కట్టేసి మరీ లాక్కు వెళ్తూ ఉంటారు. మరి రఘురామ్ ముందు నిలబెట్టిన తర్వాత వీళ్ళకి శిక్ష వేస్తాడా లేకుంటే చారు మళ్ళీ ఏదో ఒకటి చేసి తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.